ఇప్పుడు ఏ రైతు అన్ని ఎకరాల భూమి కొనలే.
నేను ఒక ముచ్చట చెప్పాను,
వ్యవసాయం చేసి
వ్యవసాయం చేసి అంత సంపాదించాడు,
ఏ రైతు లేడు ఇప్పటిదాకా నా జీవితంలో.
గంత భూమి సంపాదించాడా వ్యవసాయం చేసి.
ఈయన ఒక్కడే.
అన్ని వట్టి ముచ్చట్లు. మా ఊళ్ళో 100 ఎకరాలు ఉండే, బొలుసమిరెడ్డి గారు అని ఉండే, వాళ్ళకు 50-60 ఎకరాలు ఉంటుంది. నేను కూడా వ్యవసాయం చేసేది, ఊళ్ళో నేను వ్యవసాయం చేసేది. అరే నువ్వు వ్యవసాయం చేయకురా అన్నాడు నన్ను. ఎందుకన్నా మీరు వ్యవసాయం చేస్తాను నన్ను చేద్దాను. ఆయన ఆదర్శ రైతు, ఆయన ఆదర్శ రైతు. నాకేం చెప్పిండంటే సలహా, అరే నువ్వు దొంగతనం చేసినా మంచిదే కానీ వ్యవసాయం చేయకురా అన్నాడు.
ఓరి అమ్మ, ఎందుకన్నా?
ఆయన వ్యవసాయమే చేస్తాడు, నేను బంగారం అంటే నేను టీవీల ముందట కనిపిస్తాను, ఇంకా వ్యవసాయమే చేస్తాడు ఆయన.
ఆయనకు పిచ్చి.
అంటే వ్యవసాయదారుడు బాగుపడలేదు, కారెక్కి తిరుగుతలేడు అనేందుకు నిదర్శనం ఆయనే. నేను ఏమి లేను అని కారెక్కి తిరుగుతాను.
అది
అప్పులున్నాయా సప్పులున్నాయా అదంతా వేరే ముచ్చట. నేను కారెక్కి తిరుగుతాను, వట్టి వట్టి బేకారుగా తిరిగేటోని కారెక్కి తిరుగుతాను. ఆ వ్యవసాయదారుడు ఆడున్నాడు. మా కేసీఆర్ వ్యవసాయం కాదు, 1000 ఎకరాల వ్యవసాయం చేస్తాడట, ఇన్ని లక్షల కోట్ల డబ్బులు మిగులుతాయట, చట్టబద్ధత కలిగిన సొమ్ము కోసం. ఇదంతా దొంగ మాలు.